Jagtial జిల్లా మేడిపల్లి మండలంలోని కట్లకుంట గ్రామంలో అరటి పంట సాగుపై ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఉద్యాన అధికారి శ్రీ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ రైతులు వరి, పత్తి వంటి సాంప్రదాయ పంటలే కాకుండా అధిక ఆదాయం ఇచ్చే అరటి సాగుపై కూడా దృష్టి సారించాలని సూచించారు. అరటి సాగుతో తక్కువ కాలంలో అధిక ఆదాయం పొందవచ్చని తెలిపారు. అరటి సాగును ప్రోత్సహించడానికి ఉద్యాన శాఖ ద్వారా సబ్సిడీ అందిస్తున్నట్లు తెలిపారు. గతంలో జిల్లాలో 1500 ఎకరాలలో అరటి సాగులో ఉండేది అని, ప్రస్తుతం 24 ఎకరాలకు తగ్గిందని, మార్కెట్లో అరటి పండుకు మంచి డిమాండ్ ఉందని, ఢిల్లీ నుంచి వ్యాపారస్తులు వచ్చి కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. టిష్యూ కల్చర్ అరటి మొక్కలు సరఫరా చేసే కంపెనీల గురించి, అరటి సాగులో నాణ్యమైన దిగుబడికి అవలంబించాల్సిన పద్ధతుల గురించి వివరించారు. అరటి నీరు నిల్వని భూమిలో సాగు చేసుకోవచ్చని, గెలల బరువు పెరగడానికి తప్పనిసరిగా సూక్ష్మ పోషకాల మిశ్రమం స్ప్రే చేయాలని, ఉద్యాన శాఖ ద్వారా ఎకరానికి 28,000 రూపాయలు సబ్సిడీ అందజేస్తున్నట్లు తెలిపారు. మేడిపల్లి మండల వ్యవసాయ అధికారి షాహిద్ మాట్లాడుతూ రైతుల అరటి సాగుపైన దృష్టి సారించి అధిక లాభాలు పొందాలని తెలిపారు.